ఇన్ని రోజులు మీరందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిండ్రు, మీరు మార్పు కోరుకున్నారు. ఏం పనులు అయితే లేవు మాకు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేవు, మూడు ఎకరాల భూమి లేదు, పెన్షన్ కరెక్ట్ టైంకి వస్తలేదు, ఉద్యోగాలు లేవు అని చెప్పేసి అందరూ ఊరుకొని ప్రభుత్వంలో మనకి, ఎందుకంటే మనం తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మన సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తర్వాత మిగులు బడ్జెట్ రాష్ట్రం మనది. మిగులు బడ్జెట్ రాష్ట్రంలో బంగారు తెలంగాణ చేసుకుందాం అనుకున్నాం. అనుకోని మనం ఎన్ని స్కీములు పెట్టినా కూడా మనకి ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నది. మీరు చూస్తా ఉన్నారు, బీదోళ్ళు బతకాలంటే బతకలేని పరిస్థితి, అన్ని ధరలు పెరగడం జరిగింది. తర్వాత ఎంతో మంది మేము ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా మాకు ఇల్లు కావాలి, రేషన్ కార్డు కావాలని, ముఖ్యంగా ఇల్లు రేషన్ కార్డు కావాలని చెప్పేసి అడగడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మన సోనియా గాంధీ గారు ఏదైతే ఉన్నారో ఎలక్షన్ కంటే ముందే మనము ఆరు గ్యారంటీ స్కీమ్లతోని ప్రజలకు పోదాం, మా ప్రభుత్వం గెలిపిస్తే ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీ బీదోలు బతికే విధంగా ఆరు గ్యారంటీ స్కీమ్లను అమలు చేద్దామని చెప్పేసి చెప్పడంతో మీరందరూ కాంగ్రెస్ కు పట్టం కట్టారు. వేరే పార్టీలు ఇప్పుడు పది సంవత్సరాల నుంచి మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు టిఆర్ఎస్ పాలన ఉండే వారందరూ వద్దనుకొని మీరు మరొకసారి కాంగ్రెస్ ఏం చేస్తుంది, బీదోలు బతికే విధంగా స్కీమ్లు రూపొందిస్తుంది, కాంగ్రెస్ ఉంటేనే బీదోలు బతుకుతారని ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఈ అధికారులు కూడా మీకు ప్రజాపాలన, రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కంటే ముందు మీకు అందరు అడిగారు, దొరల పాలన కావాలన్నా ప్రజల పాలన కావాలన్నా. దొరల పాలన అంటే మనం దొరల గడిలకు పోవాలి, వాళ్ళ ఇంట్లో ఇంట్లోకి పోయి మాకు అది కావాలా సార్, ఇది కావాలా సార్ అని అడగాలి. ప్రజల పాలన ఏమందంటే అధికారులే ప్రజల దగ్గరకు వస్తారు, మీకు ఏం కావాలని అడుగుతారు. ప్రజల దగ్గరకు వచ్చి మీకు ఏం కావాలని అడుగుతారు. దాంట్లో భాగంగానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి, మన భట్టి విక్రమార్క గారు మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ రోజు ఏదైతే ఉందో, ఈ రోజు ప్రజల వద్దకు మన పాలన, ప్రజా పాలన గురించి ఈ రోజు మీ వద్దకు రావడం జరిగింది. మీ సమస్యలు ఏమున్నాయో దృష్టిలో పెట్టుకొని ఈరోజు రేషన్ కార్డుల సమస్య పెద్దగా ఉన్నది. ఆరు గ్యారంటీ స్కీమ్లు అమలు కావాలంటే కూడా రేషన్ కార్డు కావాలి. కానీ గత పది సంవత్సరాల నుంచి ఎవ్వరికి కూడా రేషన్ కార్డు రాలేదు ఇప్పటి వరకు. కొత్తగా పెళ్లిళ్ళ ఎంతో మంది కోడళ్ళు కూడా వచ్చిండ్రు, వాళ్ళ పేరు కూడా రేషన్ కార్డులో ఎక్కలేదు ఇప్పటి వరకు. కాబట్టి ఆరు గ్యారంటీ స్కీమ్లు అమలు చేస్తాం, రేషన్ కార్డు అని కండిషన్ పెట్టారు మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా. కానీ దాన్ని అధికారుల దృష్టికి తీసుకొని వచ్చి, సార్ పది సంవత్సరాల క్రితం పిల్లగాడు మైనర్ ఉంటే, పన్నెండు సంవత్సరాల పిల్లగాడు ఉంటే ఈ రోజు ఇరవై రెండు సంవత్సరాలు అయింది, పిల్లగానికి పెళ్ళి అయింది, ఆయనకు పిల్లలు పుట్టింది. అక్కడ ఆయన పేరు లేదు, ఆయన పేరు మీద రేషన్ కార్డు లేదు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలి, వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాలి, వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని అదే రేషన్ కార్డు నంబర్ వేసి వాళ్ళ భార్య పేరు, వాళ్ళ పిల్లల పేరు, తర్వాత వాళ్ళ భర్త పేరు రాసి ఒక తెల్ల కాగితం మీద మాకు రేషన్ కార్డు అవసరము, మేము రేషన్ కార్డు అర్హులము, మా తండ్రి పేరు మీద గత పది సంవత్సరాల క్రితం రేషన్ కార్డు ఈ నంబర్ ఉంది అని ఆ నంబర్ మెన్షన్ చేసి మీకు ఏమేమి స్కీమ్లు అవసరమో అవి టిక్ కొట్టేసి రైతు భరోసా కానీ, ఇల్లు కానీ, తర్వాత ఇంకా పెన్షన్ కానీ ఏ స్కీమ్ ఉంటే ఆ స్కీమ్ కు మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అది ఈ రోజు ఇంకోటి ఆరు తారీఖు నాడే లాస్ట్ అనుకునకూడదు మీరు. ఈరోజు ఆరు తారీఖు వరకు, ఆరు తారీఖు తర్వాత కూడా మళ్ళీ నిరంతర ప్రక్రియ ఇది ఈ నెల ఆఖరి వరకు కూడా. కానీ అప్పటి వరకు వెయిట్ చేయకుండా ఎంత తొందరగా అయితే తొందరగా పది తారీఖు పదిహేను తారీఖు లోపల మీరందరూ అప్లికేషన్లు పెట్టుకోవాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటున్నాం. ఎక్కడికి వెళ్ళినా రాని, ఏడ ఊరికి పోయినా ఎక్కడ పోయినా కూడా వాళ్ళకి రమ్మని చెప్పేసి వీళ్ళందరి మీరు తీసుకొని పోవాలి, వీళ్ళందరికీ అప్లికేషన్ నింపి ఇవ్వాలి. ఇంకో ముఖ్య గమనిక, మీకు అప్లికేషన్ తీసుకున్నాక రిసిప్ట్ ఇస్తారు. ఆ రసీదు తీసుకొని మంచిగా భద్రంగా పెట్టుకోండి. ఒకవేళ ఇది అన్ని ఇవన్నీ కంప్యూటరైజ్ చేస్తారు, మళ్ళీ కంప్యూటరైజ్ చేసినప్పుడు ఇవన్నీ మళ్ళీ ఒకవేళ మీ పేరు ఎక్కడన్నా రాలేదు అని అంటే అప్పుడు ఈ రసీదు చూపించి మళ్ళీ కూడా మాది రాలేదు, ఇక మేము ఆల్రెడీ అప్లికేషన్ ఇచ్చినామని చెప్తే రసీదు తీసుకొని పోతే వాళ్ళకి అన్ని విధాల ఈ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో మళ్ళీ కంప్యూటర్ లెక్కించి అన్ని విధాల స్కీమ్లు మీకు అందజేస్తారని చెప్పి చెప్తాం. తర్వాత మీరు ఎప్పుడైతే మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీద రాజీవ్ ఆరోగ్యశ్రీ ఒకటి, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఒకటి మొన్న రెండు రోజుల లోపల ప్రభుత్వం ఏర్పడ్డ రెండు రోజుల లోపల మీకు ప్రారంభించడం జరిగింది. బస్సులలో మీరు పోతున్నారా లేదా? టికెట్ తీసుకుంటున్నారా బస్సులలో? పోయినా లేదా బస్సులో? తీసుకుంటలేరు కదా. నువ్వు చెప్తే ఏమో వాళ్ళు చెప్పాను.